Hi A P students and parents, welcome back to my channel. మరి ఏపీ ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళు అయితే మరి ఎగ్జామినేషన్ షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. మరి ఎగ్జామినేషన్ షెడ్యూల్ ఎప్పుడంటే మార్చి ఒకటి నుంచి ఇరవై వరకు అయితే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఇరవయో తారీఖు ఈ పరీక్షల షెడ్యూల్ ఒకసారి చూద్దాము. మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, మరి ఎవరైతే jee కి ప్రిపేర్ అవుతున్నారో అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ స్టూడెంట్స్ మరి జోసా కౌన్సిలింగ్ కానీ apeamcet కానీ మనము సపోర్ట్ ఇవ్వటం జరుగుతుంది. మీకు ఫ్రీగా ఎటువంటి మనీ తీసుకోకుండా మరి ఫ్రీగా మీకు సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను కామెంట్స్ పెట్టినా ఇమ్మీడియట్గా మీ యొక్క కామెంట్స్ ఎవరు పెట్టినా సరే ఇమ్మీడియట్గా రిప్లై ఇవ్వటం జరుగుతుంది ఆ కామెంట్స్కి, గుర్తుంచుకుని. మరి ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల షెడ్యూల్ విడుదలైంది. వచ్చే ఏడాది మార్చి పంతొమ్మిది వరకు మొదటి సంవత్సరము, మూడు నుంచి ఇరవయో తేదీ వరకు, మార్చి ఒకటి నుంచి పంతొమ్మిది వరకు ఫస్ట్ ఇయర్ అయితే ఇంటర్ ఫస్ట్ ఇయర్, మూడు నుంచి మార్చి మూడో తారీఖు నుంచి ఇరవై తేదీ వరకు రెండో సంవత్సర పరీక్షలు నిర్వహించినట్లు ఇంటర్ విద్యా కార్యదర్శి శుక్లా తెలిపారు, మరి పేర్కొన్నారు. మరి పరీక్షా తేదీలు తేదీలు ఉదయం తొమ్మిది గంటల నుంచి morning morning nine to twelve జరుగుతాయని పేర్కొన్నారు. అలాగే ప్రాక్టికల్స్ ఫిబ్రవరి పది నుంచి ఇరవై వరకు జరుగుతున్నాయి. వొకేషనల్ విద్యార్థులకు ఫిబ్రవరి ఐదు నుంచి ఇరవై తేదీ వరకు ఉంటాయని ప్రకటించడం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇంటర్ మొదటి సంవత్సరం పేపర్ వన్ మరి మార్చి ఫస్ట్ని సెకండ్ లాంగ్వేజీ, మార్చ్ ఫోర్త్ని యొక్క థర్డ్ లాంగ్వేజీ, మార్చ్ సిక్స్త్ని mathematics one A, botany and civics, మరి మ్యా మార్చ్ ఎయిత్ని అయితే mathematics one B, zoology and history, మరి మార్చ్ లెవెన్త్ అయితే ఫిజిక్స్ అండ్ ఎకనామిక్స్ జరుగుతుంది. March thirteenth chemistry, commerce, sociology, fine arts, music జరుగుతుంది. మార్చ్ సెవెంటీన్త్ని public administration, logic, bridge course, mathematics జరుగుతుంది. మరి అదేవిధంగా ఫస్ట్ ఇయర్కి మార్చ్ నైన్టీన్త్ని అయితే మోడర్న్ లాంగ్వేజ్, జియోగ్రఫీ, లాంగ్వేజ్ ఏది ఉంటే అది జరుగుతుంది. ఇది మాత్రం ఫస్ట్ ఇయర్కి సంబంధించింది. మరి రెండో మరి సెకండ్ ఇయర్కి సంబంధించింది ఏంటంటే మార్చి థర్డ్ని సెకండ్ లాంగ్వేజ్ జరుగుతుంది, మార్చ్ ఫిఫ్త్ని ఇంగ్లీష్ జరుగుతుంది, ఇంటర్ ఐపీఈ సెకండ్ ఇయర్. మరి మార్చ్ సెవెంత్ని mathematics two A, botany, civics జరుగుతుంది. మ్యా మరి మార్చి టెన్త్న అయితే mathematics two B, zoology, civics జరుగుతుంది. మరి మ్యాథ్స్ మరి అదేవిధంగా ట్వెల్త్ మార్చ్ అయితే ఫిజిక్స్, ఎకనామిక్స్ జరుగుతుంది. మరి ఫిఫ్టీన్త్ మార్చ్ అయితే chemistry, commerce, sociology, fine arts, music జరుగుతుంది. మరి March eighteenth public administration, logic, bridge course, mathematics, modern language, geographic. ఈ విధంగా మరి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ మార్చి ఇరవయో తేదీ వరకు అయితే జరుగుతాయి. మరి ప్రాక్టికల్స్ అయితే ఫిబ్రవరిలోనే ఉండటం జరుగుతుంది. మరి ప అందరు కష్టపడి చదవండి. అందరు jee కూడా చదువుతున్నారు కాబట్టి ఇంటర్మీడియట్ కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. నేను చెప్పేది ఏంటంటే మనం jee ఎంత చదువుతున్నా ఇంటర్మీడియట్ కూడా మరి మన ఛానల్లో కూడా ఇంతకుముందు చెప్పడం జరిగింది. ఇంటర్మీడియట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ నైంటీ పర్సెంట్కి ట్రై చేయండి, ఇబ్బంది ఏం లేదు. నైంటీ తొమ్మిది వందల తొంభై ఐదు, తొమ్మిది వందల ఎనభై మార్కులు, తొమ్మిది వందల ఎనభై ఐదు ఆ విధంగా మరి వస్తే మీకు ఇంటర్మీడియట్ ద్వారా తంజావూరు మరి కొన్ని ఇంజనీరింగ్ కాలేజీల్లో కూడా ఫ్రీగా అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. jee ద్వారా మరి ఎంసెట్లో సి మరి ర్యాంక్ రాకపోయినా మరి జేఈలో ర్యాంక్ రాకపోయినా ఆటోమేటిక్గా మీకు సీట్స్ వస్తాయి. మరి ఇంటర్మీడియట్ కూడా మంచిగా కొన్ని కాలేజీలు ఇంటర్మీడియట్ కూడా ప్రిఫరెన్స్ ఇస్తున్నాయి, అది గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు మన లైఫ్లో ఒకటే ఒకసారే చదువుతాం. మీరు ఇంటర్మీడియట్ అనేది నెక్స్ట్ ఇయర్ మరి రెండు మూడేళ్ళు మీరేం చదవరు, ఈ ఇదే లాస్ట్ ఇయర్. ఎవరైతే సెకండ్ ఇయర్ చదువుతున్నారో ఇదే లాస్ట్ ఇయర్ కాబట్టి మంచిగా చదవండి, మంచిగా పర్సంటేజ్ తెచ్చుకోండి. మీ యొక్క మీ పేరెంట్స్ చెప్పింది వినండి. కొంతమంది పేరెంట్స్ చెప్పిన స్టూడెంట్స్ వింటల్లా, ఎందుకంటే ఆ ఏజ్ ప్రభావం అలాంటిది కాబట్టి. ఈ యొక్క కొంతమంది పేరెంట్స్ ఏదన్నా అంటే మరి సూసైడ్ అట్లా చేసుకుని అట్లా చేసుకోమాకండి, ఎందుకంటే మీ లైఫ్ మీరు పాడు చేసుకోవద్దు. మన ఛానల్ ద్వారా రిక్వెస్ట్ చేసుకుని అది చాలా బాధగా ఉంటుంది. మరి మిమ్మల్ని ఇంతవరకు పెంచిన మరి మరి ఇన్ని ఇన్ని సంవత్సరాలు పెంచిన స్టూడెంట్స్ మరి పేరెంట్స్కి మీరు బాధ కలిగించొద్దు. అది మన ఛానల్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మీరు పేరెంట్స్ చెప్పింది వినండి. వాళ్ళు హ్యాపీగా ఉంటే మీ మీరు మీరు బాగా చదివితే వాళ్ళు హ్యాపీగా ఆటోమేటిక్గా అయిపోతారు. దాన్ని మనం ఏం చెప్పాల్సింది, మీరు వాళ్ళు చెప్పింది మీరు వినండి. మరి మన ఛానల్ తరఫున మంచి మరి ఇట్లాంటి మోటివేషను అయితే చెప్తూ ఉంటాం. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, పేరెంట్స్ మాట అయితే వినండి, మంచిగా చదువుకోండి. ఎటువంటి మరి ఎటువంటి స్ట్రెస్కి ఫీల్ అవ్వమాకండి, స్ట్రెస్కి ఫీల్ అవ్వమాకండి. స్ట్రెస్ వద్దు మనకి. సపోజ్ ఒక క్యా ఒక స్టూడెంట్స్ మరి అతనికి కెపాసిటీని బట్టి నైన్ హండ్రెడ్ రావచ్చు, ఒక స్టూడెంట్కి సిక్స్ హండ్రెడ్ రావచ్చు, సిక్స్ ఫిఫ్టీ రావచ్చు, ఎయిట్ హండ్రెడ్ రావచ్చు. అదేవిధంగా మరి నేను పేరెంట్స్కి కూడా చెప్పేది ఏంటంటే మీ యొక్క పిల్లల్ని మీరు ఎక్కువ స్ట్రెస్కి లోన్ చేయొద్దు, ఎందుకంటే వాళ్ళ కెపాసిటీని మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు మరి ఐపీలో మరి టెన్త్ క్లాస్లో ఏ విధమైన మార్కులు వచ్చినాయి, మరి ఇంటర్మీడియట్లో ఏ విధమైన మార్కులు, దాన్ని ఒకసారి బేరీజ్ వేసుకోండి. సపోజ్ టెన్త్ క్లాస్లో ఒక స్టూడెంట్కి మూడు వందల మార్కులు వచ్చినాయి అనుకో, ఇంటర్మీడియట్లో మరి తొమ్మిది వందలు రావాలని మనం మనం ఎక్స్పెక్ట్ చేయటం అంత మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఆ స్టూడెంట్ కూడా కెపాసిటీని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సపోజు ఒక స్టూడెంట్స్కి టెన్త్ క్లాస్లో మరి ఐదు వందల యాభై మార్కులు వచ్చినాయి అనుకో, ఇంటర్మీడియట్లో ఆటోమేటిక్గా nine fifty, nine sixty, nine seventy రావడం, దాన్ని బట్టి మీరు కొద్దిగా ఎంకరేజ్ చేయండి. అంతేగాని వాళ్ళని సపోజ్ జీరో లెవెల్ స్టూడెంట్ని నైంటీ పర్సెంట్ కొట్టమంటాం, వాళ్ళ మీద స్ట్రెస్ పెట్టొద్దు. నేను స్టూడెంట్స్కి కూడా పేరెంట్స్కి కూడా ఇదే చెప్తున్నాను, వాళ్ళ కెపాసిటీని కొద్దిగా అంచనా వేయండి. మీరు కూడా పేరెంట్స్ స్టూడెంట్స్ కూడా మీ యొక్క పేరెంట్స్కి కోఆపరేట్ చేయండి, ఏమి మరి లేకుండా మరి స్ట్రెస్కి లోన్ అవ్వకుండా మరి ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.